పోలీసులు ప్రజల కోసం గడిపే ప్రతి నిమిషం విలువైనదంటారు. కానీ ఒక పోలీసు ఉద్యోగి మాత్రం ఏకంగా 12 ఏళ్లు విధులకు హాజరు కాకుండానే జీతం తీసుకున్నాడంటే, అవును, ఈ ఘటన మామూలుది కాదు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 28 లక్షల జీతం. కానీ ఒక్కరోజు కూడా పోలీస్ డ్యూటీకి హాజరు కాలేదు. ఈ ఘటన మధ్యప్రదేశ్లో వెలుగు చూసింది. 2011లో కానిస్టేబుల్గా నియమితుడైన ఓ వ్యక్తి మొదట భోపాల్ పోలీస్ లైన్స్కు వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత శిక్షణ కోసం సాగర్ ట్రైనింగ్ సెంటర్కు పంపించగా అక్కడికి హాజరు కాలేదు. ఆయన నేరుగా తన ఇంటికి వెళ్తూ ఎవరికీ చెప్పకుండా, ఎలాంటి సెలవు కూడా వేయకుండా జాడ మాయమయ్యాడు. సర్వీస్ రికార్డులు మాత్రం స్పీడ్ పోస్టుతో తిరిగి పంపించాడు. కానీ విచిత్రం ఏమిటంటే పోలీసులు అతని శిక్షణ రిపోర్టును ధృవీకరించకుండా ఆమోదించారు. మరోవైపు ట్రైనింగ్ సెంటర్లో అతను హాజరు కాలేదన్న విషయం కూడా ఎవరూ గుర్తించలేదు. భోపాల్ పోలీస్ లైన్స్లో అతను విధుల్లో ఉన్నట్టే భావించి ప్రతి నెల జీతం జమ చేస్తూ వచ్చారు. ఈ గందరగోళం ఏకంగా 12 ఏళ్ల పాటు కొనసాగింది. ఏ బాధ్యతలు లేవు, ఏ కేసులు లేవు, ఎలాంటి హాజరు లేదు. అయినా జీతం మాత్రం ఖాతాలో పడుతూనే ఉంది. ఇంతలో 2023లో 2011 బ్యాచ్ కానిస్టేబుల్కి పే గ్రేడ్ పెంచే ప్రయత్నంలో ఈ స్కామ్ బహిర్గతమైంది. అంతర్గత విచారణ ప్రారంభించగానే ఒక్కరూ అతడి ముఖాన్ని గుర్తించలేకపోయారు. పాత రికార్డులు చూసినా ఎక్కడా స్పష్టత లేనంత గందరగోళంగా మారిపోయింది. అయితే పోలీసులు అతడిని భోపాల్ పోలీస్ లైన్స్కు పిలిపించి ప్రశ్నించగా తాను మానసిక సమస్యలతో బాధపడుతున్నా అని చెప్పాడు. సమర్థించేందుకు పత్రాలు కూడా చూపించాడు. అతడు ఇప్పటి వరకు తీసుకున్న జీతంలో 1,50,000 తిరిగి చెల్లించాడు. మిగిలిన మొత్తం తన జీతం నుండి తీయండి అని చెప్పాడు. ప్రస్తుతం అతడు భోపాల్ పోలీస్ లైన్స్లో విధుల్లో ఉన్నాడు. ఈ సంఘటనపై పోలీస్ శాఖ దర్యాప్తు చేస్తోంది. ఇన్ని సంవత్సరాలుగా ఇలాంటి ఘటనపై ఎవ్వరూ గమనించకపోవడం విస్తరించాల్సిన అంశం. ఈ నిర్లక్ష్యానికి కారణమైన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామంటున్నారు ఏసీపీ అంకితా కతేర్కర్. సర్వీస్ లేకుండా జీతం తీసుకోవడం అధికారుల నిర్లక్ష్యం. ఈ ఘటన పోలీస్ వ్యవస్థపై ప్రజల్లో మళ్లీ ఎన్నో ప్రశ్నలు రేపుతోంది. ఇలాంటి మరిన్ని సంచలన వార్తల కోసం చూస్తూ ఉండండి. నేను మీ యాంకర్ సాయిప్రియ, SRK TV Telugu.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.